Hello all, welcome back to K J C kitchen. Today recipe spicy and creamy pasta అండి. దీనికోసం నేను ఇలా వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక టూ క్యారెట్, ఒక వన్ పొటాటో, ఒక వన్ టమాటో, ఒక టూ ఆనియన్స్, ఒక ఫోర్ పచ్చిమిర్చి కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇంకా ఏమైనా వెజిటేబుల్స్ యాడ్ చేయాలి అనుకున్నా కూడా యాడ్ చేయొచ్చు. తర్వాత నేను పాస్తాలో ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఆ వెజిటేబుల్స్కి ఈ హండ్రెడ్ గ్రామ్స్ పాస్తా నాకు కరెక్ట్గా సరిపోయింది. మనము పిల్లలు వెజిటేబుల్స్ చాలా వరకు తినరు కదా, ఏవైతే తినరో ఈ పాస్తాలో యాడ్ చేసిస్తే వాళ్ళు పాస్తాని ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. ఇంకా మనం వెజిటేబుల్స్ ఇచ్చినాం అనే ఒక సాటిస్ఫాక్షన్ మనకు ఉంటుంది కదా. అలాగా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోండి. తర్వాత నేను పాస్తాలో ఇలా బాయిల్ వాటర్లో వేసుకొని ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. పాస్తా ఒక ఉడుకు వచ్చిన తర్వాత మనం చెక్ చేసుకోవాలండి. మరీ ఎక్కువగా కుక్ చేసుకునే అవసరం లేదు, ఎందుకంటే మనం ఇందులో కూడా వేసుకొని కుక్ చేసుకుంటాం కాబట్టి. తర్వాత నేను ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని, పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తారో ప్లీజ్ మీకు కానీ నచ్చితే ఒక్క లైక్ వేసుకొని చూడండి. మీ లైక్ ఏంటంటే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా రెసిపీస్ కావాలి అన్నా కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేను ఆ రెసిపీని చేస్తాను. తర్వాత ఇది ఫ్రై అయినాక మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ఉంది కదా, అది కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అవ్వాలి, ఎందుకంటే క్యారెట్ కుక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి. క్యారెట్ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాతనే మనము టమాటో పొటాటో అనేది యాడ్ చేసుకోవాలి. పొటాటో మీకు ఇంకెక్కువ కావాలి అన్నా కూడా ఇంకొకటి ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఇది మంచిగా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే నేను టమాటో ఇంకా పొటాటో వేసేసుకుంటున్నాను. మనము ఇది చాలా సాఫ్ట్గా ఇంకా క్రీమీగా ఉంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది అనమాట, అంత బాగుంటుంది. నేను పర్ఫెక్ట్ క్వాంటిటీగా చెప్తున్నాను, మీరు నేను ఎలా చెప్పానో అలా ట్రై చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది పాస్తా అనేది. తర్వాత నేను ఈ టమాటో పొటాటో కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. మనము ఫస్ట్గా బాయిల్ చేసుకున్న పాస్తా ఉంది కదా, ఒకసారి చెక్ చేసుకోవాలి ఉడికిందా లేదా అనేసి. ఇది ఇలా ఉడికితే సరిపోతుంది. తర్వాత ఇందులో ఇలా దగ్గరగా అయిన తర్వాత మనము టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ చూసుకొని వేసుకోండి, మనం తర్వాత కూడా కలుపుకున్న ఇది మంచిగానే యాడ్ అవుతుంది కాబట్టి సాల్ట్ ఒకసారి చూసుకొని వేసుకోవాలి. నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్కి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ సరిపోయిందండి. తర్వాత మీరు స్పైసీ ఎక్కువగా తినే వాళ్ళైతే కారం ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకోండి. లేదు పిల్లలకి పెడతాము కొంచెం స్పైసీ తక్కువగానే ఉండాలి అంటే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. వేసుకొని ఇది మంచిగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే ఈ వెజిటేబుల్స్కి అన్నిటికీ కారం అనేది మంచిగా పట్టాలి కాబట్టి. ఇది దగ్గరగా కుక్ అయిన తర్వాత ఒక చిన్న గ్లాసుడు వరకు నేను మిల్క్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ మిల్క్ వల్ల మనకి క్రీమీనెస్ వస్తుంది, ఇంకా క్రీమీ క్రీమీ క్రీమీగా ఉంటుందన్నమాట పాస్తా అనేది. మీకు మిల్క్ వద్దు అంటే ఇందులో ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా పాస్తా కూడా చాలా సాఫ్ట్గా స్మూత్గా వస్తుంది. మనం బాయిల్డ్ అయిన పాస్తా ఉంది కదా, అది ఇందులో వేసుకొని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కలుపుకోవాలి. లేదు అంటే మనకి తొందరగా ఇలాగా అడుగు పట్టేస్తుంది కదా, అందుకనే మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది, ఎందుకంటే పాస్తాలు కూడా ఉడికినాయి కాబట్టి. చూడండి ఎంత క్రీమీగా పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ ఖచ్చితంగా చేయండి. ఇప్పుడు వరకు ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలి అన్నా కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.